క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా బిజీగా ఉన్న సీనియర్ నటుడు అజయ్ ఘోష్ మెయిన్ లీడ్లో, అలాగే కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు చేసే చాందిని చౌదరి, ఆమని, భానుచందర్ పలువురు ముఖ్య పాత్రల్లో తెరకెక్కిన cinema music shop Murthy. Fly High Cinemas banner పై హర్ష గారపాటి, రంగారావు గారపాటి నిర్మాణంలో శివ పాలడుగు దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. ఓ 50 ఏళ్ల మిడిల్ క్లాస్ వ్యక్తి డీజేగా మారాలనుకునే కథాంశం అని టీజర్, ట్రైలర్స్లో చెప్పడంతో ఈ సినిమాపై అంచనాలు బాగానే ఉన్నాయి. music shop Murthy నేడు జూన్ 14న థియేటర్స్లో గ్రాండ్గా రిలీజవుతుండగా ముందే ఈ సినిమా కొంతమందికి ప్రీమియర్స్ వేశారు. కథా విషయానికొస్తే, వినుకొండలో మూర్తి ఓ మ్యూజిక్ షాప్ నడుపుతూ క్యాసెట్లు అద్దెకిచ్చి పాటలు ఎక్కించడం, ఫంక్షన్స్కి సౌండ్ సెటప్ పెట్టి పాటలు ప్లే చేయడం చేస్తూ ఉంటాడు. అతని సంపాదన చాలక ఇంట్లో తన భార్య కూడా కష్టపడుతూ మరోపక్క సంపాదన లేదు, ఆ మ్యూజిక్ షాప్ అమ్మేసి సెల్ ఫోన్ షాప్ పెట్టుకుందాం అంటూ పోరుతూ ఉంటుంది. మూర్తి ఓ పార్టీలో పాటలు మిక్స్ చేసి బాగా ప్లే చేయడంతో అందరూ అభినందించి డీజే అయి ఉంటే బాగుండేది, బాగా డబ్బులు ఇస్తారు అని చెప్పడంతో తన కష్టాలు తీరడానికి అయినా డబ్బుల కోసం డీజే అవ్వాలనుకుని ఆన్లైన్లో దాని గురించి తెలుసుకుంటూ ఉంటాడు. మరోపక్క డీజే అవ్వాలనుకునే అంజనాని తండ్రి కంట్రోల్లో పెడుతూ ఉండగా వాళ్ళిద్దరికీ జరిగిన గొడవలో అంజనా తండ్రి డీజే కన్సోల్ని పగలగొడతాడు. అది రిపేర్ కోసం ఊరంతా తిరుగుతూ music shop Murthy వద్దకు వస్తుంది అంజనా. డీజే కన్సోల్ బాగుచేస్తా కాని తనకి డీజే నేర్పించమని మూర్తి అడగడంతో అతనికి మ్యూజిక్ పై ఉన్న ఇంట్రెస్ట్ చూసి ఓకే చెప్తుంది. మరి అంజనా మూర్తికి డీజే నేర్పిందా? మూర్తి డీజే అయ్యాడా? మూర్తి, అంజనా ఫ్రెండ్స్ అని తిరుగుతుంటే ఊళ్ళో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? మూర్తి భార్య సపోర్ట్ చేసిందా? డీజే అవ్వాలని హైదరాబాద్ వచ్చి మూర్తి పడ్డ కష్టాలేంటి తెలియాలంటే తెరపై చూడాల్సిందే. సినిమాల విశ్లేషణ. ఒక మామూలు వ్యక్తి తన డ్రీమ్ కోసం పడే కష్టాలు గతంలో చాలా సినిమాల్లో చూశాము, కానీ ఈ సినిమాలో కథాంశం కొత్తగా ఉంటుంది. ఒక 50 ఏళ్ల వ్యక్తి, అతనికి మ్యూజిక్ పై ఉన్న ఆసక్తి, కుటుంబం కష్టాలు అంటూ మూర్తి పాత్రను బాగా రాసుకున్నారు. ఆ పాత్రకు 20 ఏళ్ల అమ్మాయి ఫ్రెండ్ అంటూ డీజే నేర్పించే అంజనా పాత్రని కూడా అద్భుతంగా రాసుకున్నారు. సినిమా మొదలైన ఓ 10 నిమిషాలు నిదానంగా సాగినా ఆ తర్వాత మాత్రం ఫుల్గానే నవ్విస్తారు. ఫస్ట్ హాఫ్లో మూర్తి గురించి, అతను చేసే పని, అంజనా పరిచయం, డీజే నేర్చుకోవడం, మూర్తి ఇంట్లో కష్టాలు, ఈసడింపులు, ఇలా ఎక్కడా బోర్ కొట్టకుండా తీసుకెళ్లి ఇంటర్వెల్కి ఓ ఎమోషన్తో ఆసక్తి కలిగిస్తారు. ఇక సెకండ్ హాఫ్లో డీజే అవ్వాలని మూర్తి పడ్డ కష్టాలని, ఎలా అయ్యాడు అంటూ మరింత ఆసక్తిగా చూపించారు. క్లైమాక్స్లో ఎమోషన్తో కన్నీళ్లు కూడా తెప్పిస్తారు. డీజే గురించి మాత్రం బాగానే రీసెర్చ్ చేశారు ఈ సినిమా కోసం. నటీనటుల పర్ఫార్మెన్స్. ఇన్నాళ్లు విలన్గా, కమెడియన్గా మెప్పించిన అజయ్ ఘోష్ మొదటిసారి మెయిన్ లీడ్లో చేసి ఓ 50 ఏళ్ల మిడిల్ క్లాస్ వ్యక్తి ఎలా ఉంటాడు, అతను డీజే అయితే ఎలా ఉంటాడు అని పర్ఫెక్ట్గా అదిరిపోయేలా నటించాడు.
ఓ పక్క నవ్వించి మరో పక్క ఏడిపించాడు అజయ్ ఘోష్. మోడ్రన్ అమ్మాయిగా చాందిని కూడా ఆ పాత్రలో బాగా నటించింది. అజయ్ ఘోష్ భార్య పాత్రలో ఆమని కూడా సాధారణ గృహిణిలా మెప్పిస్తుంది. అమిత్ శర్మ, భానుచందర్, దయానంద్ రెడ్డి, పటాస్ నాని మిగిలిన నటీనటులు కూడా చక్కాగా నటించి మెప్పించారు. సాంకేతిక అంశాలు. ఈ సినిమాకు అన్ని బాగా కుదిరాయి. కథ బేసిక్ పాయింట్ పాతదే అయినా కథనం చాలా కొత్తగా రాసుకున్నారు. సినిమాటోగ్రఫీ, విజువల్స్ కూడా బాగున్నాయి. మ్యూజిక్ షాప్ అక్కడ బ్యాక్ గ్రౌండ్ సెటప్ అంతా ఆర్ట్ డిపార్ట్మెంట్ చాలా బాగా చేశారు. పాటలు ఓకే అనిపించినా బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం బాగుంది. ఎమోషన్ సీన్స్ లో మరింత బాగా ఇచ్చారు మ్యూజిక్. దర్శకుడిగా మొదటి సినిమాతోనే శివ సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. ఇక నిర్మాణ పరంగా కూడా చిన్న సినిమా అయినా కనిపిస్తుంది. బాగానే ఖర్చు పెట్టినట్టు తెరపై. మొత్తంగా music shop Murthy సినిమా ఓ 50 ఏళ్ల వ్యక్తి డీజే అవ్వాలనుకుంటే ఓ 25 ఏళ్ల అమ్మాయి ఎలా సపోర్ట్ చేసింది అని ఆసక్తిగా ఎంటర్టైన్మెంట్తో చూపించారు. ఈ సినిమాకు 3 రేటింగ్ ఇవ్వొచ్చు.